హాయ్ హాయ్ అందరికి హాయ్. చావా మూవీ గురించి అయితే ఇప్పుడు ఎక్కడ పట్టినా గానీ వినపడతానే ఉంది. చిన్న పిల్లల కానించి పెద్ద వాళ్ళ దాకా చాలా మంది కనెక్ట్ అయితే అయిపోతారు సినిమాకి. ఈ మధ్యన మీరు కూడా ఎమోషనల్ అయ్యే వీడియోలు కూడా చాలా వరకు చూసింటారు కదా. కలెక్షన్లలో అయితే బాక్స్ ఆఫీసులు పగిలిపోతాయి అనే చెప్పొచ్చు. మంచి కలెక్షన్లు అయితే సాధిస్తుంది ఈ సినిమా అయితే. నరేంద్ర మోడీ గారు కూడా ఈ సినిమా గురించి మాట్లాడడం కూడా జరిగింది. అప్పటి నుంచి అన్ని లాంగ్వేజ్లలో డబ్బింగ్ అయితే చేసి రిలీజ్ చేయాలని అయితే కోరుకుంటారు చాలా మంది అయితే. డబ్బింగ్ చేయాలని కోరుకున్నప్పటి నుంచి అయితే తెలుగులో అయితే మన ఎన్టీఆర్ గారు డబ్ చేస్తారు అనే న్యూస్ అయితే ఫుల్ వైరల్ అయితే అవుతుంది. కాకపోతే మూవీ టీమ్ కి సంబంధించిన వాళ్ళైతే ఇంకా ఏం అనౌన్స్ అయితే చేయలేదు తెలుగులో వీళ్ళే డబ్ చేస్తారు అనేది అయితే. ఎన్టీఆర్ గారు చేస్తున్నారు అన్న న్యూస్ అయితే ఇప్పటికైతే నిజమైతే కాదు. ఒకవేళ గిన చేస్తే ఎన్టీఆర్ గారు అయితే తెలుగులో అయితే బాక్స్ ఆఫీసులు పగిలిపోతాయనే చెప్పొచ్చు. చాలా మంది కనెక్ట్ అయితే అయిపోతారు ఈ సినిమాకి. అన్ని లాంగ్వేజ్లలో రావాలని చాలా మంది కోరుకొని కూడా కోరుకుంటారు. సినిమా ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క రివ్యూవర్ కానివ్వండి అందరూ చాలా వరకు అయితే కనెక్ట్ అయిపోయింది ఈ సినిమాకైతే. ఇంకా ముందు ముందు చూడాలా ఎన్టీఆర్ గారు డబ్బింగ్ చేస్తారా లేదా, ఒకవేళ అది నిజమా కాదా, మూవీ టీం అయితే అనౌన్స్ చేసినప్పుడు అయితే మాట్లాడుకుంటా ఉందాం. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.